హాయ్ హలో. ఇప్పుడు కమ్మ వ‌ర్సెస్ రెడ్డి మ‌ధ్య కాపు, ఈ కాంబినేషన్లో ఈ ఎన్నిక జరిగింది. ఈ ఎన్నికల్లో అసలు ఎవరెవరు ఎ- ఎటువైపు ఉన్నారు, వాళ్ళ కండిషన్ ఏంటి, ఇక్కడ ఏపీలో మేజర్గా ఎవరుంటారో, వాళ్ళ శాతాలు ఎంత, ఇంత వ్యతిరేకతను మూటగట్టుకున్న కమ్మ సామాజిక వర్గం ఈరోజు సడన్గా ఇంత పెద్ద స్టార్ క్యాస్ట్గా ఎలా మారింది? కాపులని ప్రసన్నం చేసుకోవడం ద్వారా కమ్మలు విజయం సాధించారా? ఈ కమ్మలకి కాపులకి మధ్య కుదిరిన లింకు ఆ రెడ్డికి ఎందుకు కుదరట్లేదు? వీళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అయ్యారు, వీళ్ళిద్దరికి ఎందుకు కావట్లేదు? ఏంటి కారణం ఏంటి అని చూస్తే, ఫస్ట్ ఇక్కడ వీళ్ళ ముగ్గురిలో ఈ ఇద్దరు కలిసి ఈ ఇద్దరు కలిసి ఈ ఇద్దరు కలిసి ఇక్కడ చూడండి, బీసీ, ముస్లిం, క్రిస్టియన్, ఆ తర్వాత ఎస్సీ ఎస్టీ, ఇట్లా వీళ్ళందరినీ కలిసి ఒక ఇది తయారు చేశారు. వీళ్ళు ఒక ఇంజనీరింగ్, సోషల్ ఇంజనీరింగ్ తయారు చేశారు. వీళ్ళు ఉన్నది గట్టిగా ఎంతంటే ఈ కమ్మ కావచ్చు, రెడ్డి కావచ్చు, వీళ్ళిద్దరి మధ్య ఉన్న ఒకానొక ఇదేంటంటే ఏడు లేకపోతే ఎనిమిది శాతం అంతే, ఏడు ఎనిమిది శాతం. వీళ్ళిద్దరూ కలిస్తే ఓ పదిహేను శాతం ఉంటారేమో గట్ అంతే, అంతకన్నా స్కోప్ లేదు. ఓ ఏమో గట్టిగా అంతా కూడా తీసుకుంటే ఎక్కువ ఉండదు మేజర్గా. ఆ తర్వాత వీళ్ళు అటు అరౌండ్గా ఒక ముప్పై శాతం ఉంటారు. అంటే వీళ్ళిద్దరు కలిస్తేనే ఏ ముప్పై ఐదు నలభై నలభై యాభై అనుకోండి, లేకపోతే నలభై శాతం ఉంటారేమో గట్టిగా. ఎందుకంటే వీళ్ళలో ఇంకా చాలా తక్కువ మంది ఉంటారు. వీళ్ళు బీసీలు, ఎస్సీ ఎస్టీలు, ముస్లిం క్రిస్టియన్ మైనారిటీలు వీళ్ళందరూ కలిస్తే ఈ మేజర్గా ఒక అరవై పర్సెంట్ ఉంటారేమో. ఈ అరవై పర్సెంట్ ఉన్న ఈ భారీ శాతాన్ని చాలా తక్కువగా ఉన్న కమ్మ ఎంత గొప్పగా వీళ్ళందరినీ ఎలా హ్యాండిల్ చేసింది. దానికి తోడు చాలా దారుణమైన విషయం ఏంటంటే, కమ్మ క్యాస్ట్ మీద ఒక సమయంలో మొన్నంటే మొన్నటి వరకు కూడా, అంటే కాపులని తమతో పాటు కలుపుకునే వరకు కూడా చాలా తీవ్ర వ్యతిరేకతని మూటగట్టుకున్న క్యాస్ట్గానే దానికి పేరుంది. అది chandrababu naidu వల్ల కావచ్చు, వాళ్ళ వ్యక్తిగతమైన కొంత అపోహలు, మనస్పర్ధలు, లేకపోతే ఇంకా ఏదైనా ఊహాగానాలు, లేకపోతే ఆ క్యాస్ట్ ఇలాంటిది అలాంటిదని ఒకనొక ఇది ఇది హండ్రెడ్కి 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 ఎట్లేదన్నా సుమారు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వ్యతిరేకత ఉన్నమాట వాస్తవం, వాస్తవం this is వాస్తవం. అయితే వీళ్ళు ఎలా దీన్ని బాగా హ్యాండిల్ చేయగలిగారు? ఈ రోజున చంద్రబాబు అనేవాడు అవునన్నా కాదన్నా ఒక మంచి కమ్మ నాయకుడుగానే కాకుండా జనరలైజ్ ఎలా కాగలిగాడు? ఈ బీసీలను మాత్రంతో పాటు ముస్లిం, క్రిస్టియన్, ఎస్సీ ఎస్టీ వీళ్ళందరినీ కూడా ఏ విధంగా ఈయన కంట్రోల్ చేయగలిగాడు అంటే, ఫస్ట్ వీ- ఈయన కాపులతో జత కట్టడం వల్ల ఒక అద్భుతమైన సోషల్ ఇంజనీరింగ్ వర్కౌట్ అయింది. ఇక్కడ ఈయన శాతం భారీగా పెరిగింది. దానితోడు గతంలో ఎన్నడూ లేనంతగా ఓట్ షేరు కమ్మ వర్సెస్ కాపు ఈసారి ఖచ్చితంగా కావాల్సిందే అన్న ఒక నినాదాన్ని, లేకపోతే ఒక దీన్ని విధానాన్ని ముందుకు తీసుకెళ్లారు. ఆ ముందుకు తీసుకెళ్లడంతో ఇది ఇది బాగా వర్కౌట్ అయింది. ఏది ఆ thirty five percent forty percent వాళ్ళ వాళ్ళు వాళ్ళు కలిశారు. వాటిల్లో కలిసి ఈ థర్టీ ఫైవ్ పర్సెంట్లో ట్వంటీ పర్సెంట్ వరకు వర్కౌట్ అయింది కొద్దిగా. ఇటు కమ్మలు అటు కాపులు కలిసి ఓ ట్వంటీ పర్సెంట్ ఓట్ షేర్ని రాబట్టగలిగారు. ఆ తర్వాత ఈయన రెడ్డిగా కాకుండా రెడ్డిగా కాకుండా ఒక క్రిస్టియన్గా పరిపాలించాడు అన్న అభిప్రాయం ఏర్పడింది. ఈ క్రిస్టియన్గా పరిపాలించాడు అన్న అభిప్రాయం ఏర్పడడంతో ఇప్పుడు ఏమైపోయిందంటే ఆ ఇది ఈయన బ్రాహ్మణ వైశ్య హలో హలో వైశ్య క్షత్రియులకి దూరమైనట్టుగా ఒక ఇది. ఇక్కడ ఏంటంటే కాపులతో కలవడానికి ముందు వరకు కమ్మ కులానికి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, రెండు రాష్ట్రాల వ్యాప్తం కావచ్చు, చాలా తీవ్ర వ్యతిరేకత ఉన్నదా లేదా?
ఉంది.
అది ఎలా కవర్ అయింది? ఇప్పుడు ఈ రోజున ఆ కమ్మ కులము దాని ఆలోచన దాని పరిపాలన అంత బాగా గొప్పగా ఎలా తయారైంది అది కాపులతో కలవడం వల్ల?
ఎందుకంటే ఏ ఏ రోజైతే కాపు కులానికి సంబంధించిన pawan kalyan ఎప్పుడైతే చేరాడో ఆ రోజు నుంచి వీళ్ళకి ఒక శక్తి పెరిగింది.
ఆ పెరిగింది.
ఎప్పుడైతే చిన్నగా కాపు కులానికి సంబంధించిన నాయకుడు బలమైన నాయకుడు అయ్యాడో ఆ రోజు నుంచి అందరూ చాలా మంది ఆదరించారు.
ఆ ఆ ఆదరించారు.
కాపుకి కమ్మ ఎక్కువ ఆదరించారు ఆదరించారు.
ఉమ్
ఒక తోడు నీడ ఉండాల కాపులకి, కాపులను దూరం చేశాడు, కాపుల్ని పక్కన పెట్టాడు అనేది ఆలోచించారు వీళ్ళందరూ కూడా.
ఆ ఆ ఓకే.
కాపుకు శక్తి లేదు అనేది ఆలోచన పడిపోయింది.
ఆ వాళ్ళు ఎలాగైనా సరే ఆ శక్తిని తిరిగి పొందాలంటే కమ్మల సపోర్ట్ ఉండాలని వీళ్ళు, మనం మన మన మీద ఉన్న చెడ్డ పేరు పోగొట్టుకోవాలంటే కాపును కలుపుకోవాలని వీళ్ళు, ఇద్దరు కూడబలుకున్నారు.
అందులో కమ్మోళ్ళు ఎప్పుడు అది chandrababu naidu ఒక ముఖ్యమైన పని ఏం చేశాడు తెలుసా?
ఆ
ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు కుటుంబాన్ని ఏదైతే దూరం చేసుకున్నాడో ఆ కుటుంబ సభ్యులు ఈ రోజు మరదలు వదిన వదిన కదా, వదినని కాకా పట్టారు.
ఉమ్ వదిన
తర్వాత వదిన కుటుంబాన్ని దగ్గర చేసుకున్నాడు, ఏదైతే pawan kalyan దగ్గర చేసుకున్నాడు, వీటన్ని బీజేపీని ఒక ఇది చేసుకున్నాడు.
ఉమ్
ఆఖరి కుటుంబంలో అందరూ కలిసి వచ్చారు. ఈరోజు పెళ్ళాం పనిచేసింది, కోడలు పనిచేసింది, ఆ కొడుకు వాడు పనిచేశాడు, వీళ్ళందరూ పనిచేసి ఏక దాటిలో వాళ్ళందరూ ఈరోజు వదిన పనిచేసింది.
ఉమ్ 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 హ్మ్.
ఆ అందరు పనిచేసింది.
ఓకే.
జగన్మోహన్ రెడ్డికి ఎవరైతే అనిల్ కుమార్ ఉన్నాడో
ఇప్పుడు మామూలుగా ఈ బీసీలు కాదు, బీసీలు ఆహ్, ముస్లిం, క్రిస్టియను, ఎస్సీ, ఎస్టీ సపోర్ట్ ఉండాలి కదా! అదంతా ఏమైపోయింది?
సపోర్ట్ ఒక్కటే నారాయణరావు, నీకు నీకు అందరు యాంటీ ఉన్నప్పుడు కనీసం అమ్మని దగ్గర రానిలా, చెల్లెళ్ళ దగ్గర రానిలా, చెల్లి
హ్మ్. ఆ! ఇక్కడ ఏమైంది? ఆహ్, ఈ అతను కో క కలుపుకున్నోళ్ళంతా ఇక్కడ తల్లి, చెల్లి వీళ్ళంతా వ చ ఇదైపోయారు. దూరమయ్యారు.
ఇదైపోయారు, చెల్లా చెదరు దూరం అయిపోయారు.
బావ.
బావా అందరూ కుటుంబం చెల్లా చెదరు అయిపోయింది కదా.
హ్మ్. హ్మ్.
ప్రేమ చూడ ముచ్చటగా లేదు అక్కడ ప్రేమ
ఆ! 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 ఇక్కడ కుటుంబ కథా చిత్రం దెబ్బతింది.
అంటే ఆ కుటుంబ కథా చిత్రం దెబ్బతింది. వాళ్ళల్లో వాళ్లే కుటుంబ పోసుకొని అయిపోయారు.
హ్మ్.
మా అన్న ఎదవా, మా అన్న ఎదవా అని చెప్పుకోవడానికి వచ్చేసింది బయటకు రోడ్డు మీద.
షర్మిల. షర్మిల ఫ్యాక్టరీ ఎంతుంది?
షర్మిల చాలా ఉంది. రాయలసీమ మొత్తం దెబ్బతిండానికి కారణం అదే కదా.
హ్మ్.
షర్మిల ఎఫెక్ట్ బాగా జరిగింది.
హ్మ్.
షర్మిల ఎఫెక్ట్ జరిగింది.
హ్మ్.
తర్వాత వీళ్ళందరూ కుమ్మక్కయ్యారు, కాపు కమ్మ కులం కుమ్మక్కయ్యింది.
హ్మ్.
ఆ రాష్ట్రంలో ఒక అలజడి సృష్టించింది.
హ్మ్. హ్మ్.
ఆ ఈ ల్యాండ్ టైటిలింగ్ బాగా ఇబ్బంది పెట్టింది.
హ్మ్. హ్మ్. ల్యాండ్ టైటిలింగ్ గూడా ఇబ్బంది పెట్టింది.
ఏదైతే మీ పొలాలు ఇబ్బంది పెరిగింది ల్యాండ్ టైటిలింగ్. మీ పొలాలను తీసుకెళ్లి బ్యాంకులో తాకట్టు పెట్టుకొని, ఆ అంటే ఒక చెడుని విపరీతంగా ఒక అదే ఏదైతే మంచి ఎలా అయితే ఇదవుతుందో చెడు నిమిషాల్లో వాళ్ళకి చేరిపోయింది.
ఆ! హ్మ్. హ్మ్. ఆ! ఓవరాల్‌గా ఒక కమ్మ కులము ఇప్పటికి చాలా దూరమయ్యాం మనము సమాజానికి అన్న కమ్మ కులం ఇంత ఇంజినీరింగ్ ఎలా కలుపుకొని ఇంతమందిని ఎలా ఏకం చేసుకున్నదని సబ్జెక్టు.
జగన్ ఇప్పుడు
ఎన్ఆర్ఐలు కూడా దిగారు. ఎన్ఆర్ఐ.
అవును, ఎన్ఆర్ఐ దిగారు, అందరు దిగారు.
హ్మ్. ఎన్ఆర్ఐ. హ్మ్.
అంటే వీళ్ళు ప్రచారం ఎక్కువ చేసుకున్నారా, దానికి వీళ్ళు డీపీ వాళ్ళే టీడీపీ ప్రచారం ఎక్కువ చేసేసింది.
ఎవరు? హ్మ్. హ్మ్.
ప్రచారం చేయడమే వీళ్ళకి మైనస్ అయిపోయింది. వీడికి ఉండేది ఒక్క ఛానల్, ఆ ఛానల్ తో ఎంత దాకా లాక్కొస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆ ఛానల్ ఏమో పటిష్టం లేదు,
ఆ చానెల్ పటిష్టం. ప్రచారము అంటే మీడియా స సపోర్ట్ కూడా లేదు.
లేదు మీడియా ఇది లేదు.
హ్మ్. హ్మ్.
ప్లస్
హ్మ్.
ఎంత ట్రై చేస్తున్నా కూడా తక్కువ అయిపోతుంది పరిస్థితి.
ఓకే. ఆ తర్వాత యూత్ కూడా దూరమైంది.
మీడియా పరంగా లేదు.
యూత్ కూడా.
యూత్ దూరం అయిపోయింది. కరెక్టే, యూత్
దూరం.
మొత్తం ఒక్కడే తిరగాల్సి వస్తుంది.
హ్మ్. మొత్తం అన్ని తానయి వాళ్ళున్నారు లేని వీళ్ళు, వీళ్ళని వీళ్ళున్నారు లేని వాళ్ళని వదిలిచ్చేసుకున్నాడు.
యూత్
ఇప్పుడు అట్ట కాదబ్బా!
అవును అవును.
బ్రదర్ అనిలు ఆ రోజొచ్చి ఏం చేశాడంటే వాళ్ళందరినీ క్రిస్టియన్ సంఘాలని ఏకం చేసి మీరు ఇప్పటి వరకు ఏసారు మమ్మల్ని నమ్మి ఇంక నుంచి ఎయ్యబాకండి అని కూడా చెప్తే అది కూడా ఫలించిందా?
క్రిస్టియన్ సంఘాలని ఆయన కూటమి కట్టి వాళ్ళందరికీ ఆహ్, ఇక ఇప్పటి వరకు మా మొఖాలు చూసి మీరు ఓట్లేసారు. ఇక నుంచి ఎయ్యొద్దు అన్నారు. వాళ్ళు కూడా వచ్చి ఆహ్, వేయకుండా ఈయన్ని దూరం పెట్టినట్టేనా?
ఖచ్చితంగా పెట్టినట్టున్నారు.
హ్మ్.
నీకు ఇంతకు ముందు అందరూ కుమ్మక్కయ్యారు కాబట్టి జగన్ అన్ని గెలిపించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు జగన్ ని దూరం చేయాలనే కక్షతోనే ఇదంతా జరిగింది. జగన్ ని దూరం చేయాలి ఈ పరిస్థితిలో అంటే ఈయన తీసుకున్న డెసిషన్స్ బాగాలేవు కదా, అనవసరమైన అల్లర్లు సృష్టించాడు రాష్ట్రంలో.
ఓకే. ఓకే. హ్మ్. ఆ! వేస్ట్‌గా.
అది మెయిన్. అసలు అసలు
అధికారం ఉంది గదా అని కొన్ని పనులు చేశాడు.
అది అవసరం లేదు, ఆ అవసరాన్ని దెబ్బకొట్టింది.
ఆ!
అది ఏంటంటే నీకు ఇన్కమ్ లేని
ఓవరాల్‌గా ఈ రోజున ఆయన రెడ్డిగా కూడా లేకుండా క్రిస్టియన్‌గా పాలించాడని ఒక పేరు గూడా ఉంది.
అవును అవును అదొకటి
ఓ పక్క ఆయన కోటరీ ప్రాబ్లమ్ ఉంది. డైరెక్ట్‌గా రా ద వాడెవరు రాజానగరం.
అవును రాజానగర్ దాటి దాటి రాజా
ఆ! కాదు, కాదు, కాదు. రాజానగరం అతని పేరు ఎవరు? జక్కంపూడి రాజా. అతను కూడా కామెంట్ చేస్తున్నాడు. సజ్జల ఎఫెక్ట్ చాలా పెద్దదుంది అని పేరుంది.
అవును.
ఆ! ఓవరాల్‌గా ఒక సోషల్ ఇంజినీరింగ్‌లో ఆహ్, అసల పూర్తి హండ్రెడ్‌కి ఏ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వ్యతిరేకతని ఉన్న కమ్మ కులం, కాపులనే వాళ్ళని పెట్టుకొని, అడ్డు పెట్టుకొని, రెడ్డి అనే కులానికి
ఇప్పుడు నేను ఒక మాట నేను ఒక మాట నేను ఒక మాట చెప్తాను.
ఆ!
ఇదే కేసీఆర్ కేసీఆర్ ఆ కనీసం ఏది ఆ సెక్రటరియట్ కట్టాడు, అలా అక్కడ ఏంది మన ఇది కట్టాడు, ఏంటది అదే అమరవీరుల స్తూపం ఒకటి, ఏదో సిటీస్ చాలా డెవలప్ చేశాడు, ఏది ఫైనాన్షియల్ గా డెవలప్ చేశాడు సిటీస్ అన్ని కూడా.
హ్మ్. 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 ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఏదైతే నీకు హైదరాబాద్ సిటీ చుట్టుపక్కల ఎక్కడ ఒక్క కాంగ్రెస్ వచ్చి కాంగ్రెస్ సీట్ రాని కూడా చేశాడు.
ఆ!
ఒక నలభై సీట్ల వరకు క్లీన్ స్వీప్ చేశాడు.
అవునులే. ఆ!
కనీసం అటువంటి పట్టు కూడా లేకుండా చేశాడు అతను.
అది.
ఎందుకు ఎందుకు జరిగింది అంటావు చెప్పు.
ఈ క్యాస్ట్‌లు ఇంతగా దూరం ఎలా జరిగినాయి అంటున్నా?
ఇది నీకు అది అదే అది ఒక వర్గానికి కాదు, ఇది యాంటీ, అన్ని వర్గాలకి యాంటీ వచ్చేస్తుంది ఆటోమేటిక్ లోపల.
ఆ! యాంటీ అయిపోయాడు. అవును.
ఆ అది ఒక్క వర్గానికి ఇప్పుడు నీకు వస్తుంది.
అవును.
ఇళ్ల స్థలాల్లో సఫిషియంట్ లేదు, అర్థమైందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదైనా అమ్మ ఒడి ఇలాంటి వాటిల్లో సఫిషియంట్ లేదు, వాళ్ళకి చాలా పెండింగ్స్ ఉన్నాయి.
ఓకే.
పెన్షన్స్ లో ఆ ఇది ఇది అది ఇది అని పెట్టి దానికి సఫిషియంట్ లేదు.
ఓకే.
అందరూ ఏదో ఒక కంప్లైంట్ చెప్తూనే వచ్చారు, అర్థమైందా?
హ్మ్. హ్మ్.
ఎమ్మెల్యేలు కంప్లైంట్లు దాన్ని తీసుకోవడం స్వీకరించడానికి కూడా లేదు.
హ్మ్.
వాలంటీర్లు సరిగ్గా ఇది ఏదో ఇది ఇది ప్రాబ్లం ఉంది మీకు, ఇది వచ్చింది సమస్య ఉంది, ఓన్లీ పెన్షన్ ఇచ్చడానికి వస్తున్నారు వాళ్ళు,
అంతే ఇంకేం చేయట్లా.
ఇంకేం చేయరు వాళ్ళు, ఇంకేం సమస్య పట్టించుకోవాలి.
ఆ!
పెన్షన్ ఇచ్చుకోవడం వాళ్ళు ఇచ్చే ఐదు వేలకి ఏం పని చేస్తారు వాళ్ళు?
హ్మ్.
వీడు పోయి పది సార్లు ఆఫీస్ చుట్టూ తిరగడం, మాకెందుకు రాలేదు. ఒక రేషన్ కార్డులో రెండు పని చేయట్లేదు సరిగ్గా. వాళ్ళు ఇంట్లో వాళ్ళ కుటుంబంలో ఐదు మంది ఉంటే ఐదు మంది వాళ్ళు ఐదు రకాలుగా ఐదు రేషన్ కార్డులలో ఉన్నారు ఎక్కడెక్కడ.
ఓర్ని!
ఆ అలాంటి సమస్యలు ఉన్నాయి వాళ్ళు కుటుంబంలో.
ఆ!
వాళ్ళు ఏం ఎవరు ఓట్లు నేను అడిగేవాళ్ళు ఎవరు ఇలా ఓట్లు.
అంటే టోటల్ అడ్మిన్
ఆ
ప్రాబ్లమ్ అయింది. అడ్మినే ఇతనికి సరిగ్గా రాదు అన్న అభిప్రాయం పెరిగింది.
అవును సరిగ్గా రాదు. అవును
ఇదే సమయంలో బాబు అడ్మిన్ బాగున్నట్టుగా ఆహ్, బాబుది పికప్ అయింది.
పికప్ అయింది.
ఆ!
ఇది ఏంటంటే
ఈడే బెటరు ఇతని కంటే అనుకున్నారు. హ్మ్.
నీకు ఏంటంటే నీకు లెక్క ఒక్కటే చూస్తున్నాడు, మిగతా ఏం చూడాలా జగన్.
హ్మ్.
నేను ఇంత లెక్క ఇచ్చాను, ఇంత లెక్క ఇచ్చాను,
ఆ! బటన్ నొక్కడం అనేది నెగెటివ్ అయింది బాగా.
ఆ నేను బటన్ నొక్కాను బటన్ నొక్కాను అన్నాడు. ఆ ఆ బటన్ ఒక్కటే చెప్పడం వల్ల అందరూ వ్యక్తి చనిపోయారు.
హ్మ్. ఓకే.
నువ్వు రెండేళ్ళ క్రితమే మూడేళ్ల క్రితమే వీళ్ళు కొంతమంది సలహా ఇచ్చారబ్బా జగన్కి, సరే సార్ ఇట్లా ఇట్లా చేసుకుందాం ఇట్లా చేసుకుందాం అని అన్నారు.
ఏమని? హ్మ్.
కానీ జగన్ ఏమంటారంటే నాకు ఇష్టం లేదబ్బా ఇక్కడ చేయడం అనేది.
హ్మ్.
దాని కనీసం అసెంబ్లీ ఒక రూపురేఖలు ఏమైనా తీసుకొచ్చాడా? నేను ఇక్కడ అసెంబ్లీ ఏంది జ్యుడిషియల్ క్యాపిటల్ పెడతానన్నట్టు కదా, ఆ క్యాపిటల్ ఏమైనా చక్కదిద్దాడా?
హ్మ్. కర్నూల్‌లో.
ఆ
కర్నూల్‌లో జ్యుడిషియల్ క్యాపిటల్, ఇక్కడేమో లెజిస్లేటివ్, అక్కడేమో అడ్మిన్. హ్మ్.
ఈ వాటి వాటి మీద దృష్టి ఎందుకు పెట్టలేకపోయాడు?
హ్మ్.
ఆటోమేటిక్ గా పెట్టచ్చు కదా నువ్వు.
అవునులే. ఆ!
ఇంత డబ్బులు తీసుకొస్తున్నావు ఇప్పుడు, ఇంత డబ్బులు తీసుకొస్తున్నావు నీకు నేను చెప్పేది ఏంటంటే ఇంత డబ్బులు ఇంత డబ్బులు తీసుకొస్తున్నావు ఎందుకు వాటి కొన్ని వాటి మీద డెవలప్మెంట్ ఎందుకు చూపించలేకపోయావు?
ఓవరాల్‌గా అడ్మిన్ విషయంలో కమ్మ కులము అనేది బాగా వర్కౌట్ చేయగలిగింది. హ్మ్. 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 హ్మ్.
కొన్ని ఏదో ఒక టూరిజం డెవలప్ అయిందా, లేకపోతే ఇంకోటి డెవలప్ అయిందా, ఇంకోటి డెవలప్ అయిందా?
హ్మ్. ఓకే. ఓకే.
ఎవరు ఏ ప్రాంతానికి వాడు నాకు బాగుండాలా, నా ప్రాంతం బాగుండాలా, పది మంది రావాలా, పది మంది చూడాలా, నా టూరిజం డెవలప్ అవ్వాలా, ఆటోమేటిక్ రెవెన్యూ డెవలప్ అవ్వాలా అని కోరుకోవట్లా.
హ్మ్.
ఇప్పుడు మందు సమస్య తీసుకొచ్చారు, మందు డబల్ డబల్ రేట్లు పెంచాడు, అనవసరంగా వాళ్ళు వీళ్ళకి ఇప్పుడు కన్ఫ్యూజ్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఆ ఆ మందు బాబులు మొత్తం మొత్తం ప్రాబ్లం, మందు బాబులు మొత్తం రివర్స్ అయిపోయారు.
మద్య నిషేధం కూడా ప్రాబ్లమ్ అయింది. హ్మ్.
ఆ మందు ఇచ్చే మంచి మందు దొరకదు, టయానికి దొరకదు, వాళ్ళు ఇష్టం చేస్తారు.
హ్మ్.
మందు విపరీతమైన బ్యాడ్ అయిపోయింది కదా. ఎవడు మందు బాబుని తగ్గించినా వాడు ఒకటే మాట్లాడుతున్నాడు, నాకు జగన్ వస్తే నాకు అవసరం లేదు అని అంటున్నాడు.
హ్మ్. హ్మ్. బ్యాడ్.
ఏం చేయాలి సార్?
హ్మ్. హ్మ్. బ్యాడ్ అయింది ఇది గూడా.
అదంతా ఆ అదంతా బ్యాడ్ అయిపోయింది కదా.
హ్మ్.
వాళ్ళంతా ఒప్పుకోట్ల.
హ్మ్.
ఇల్లులు ఏమో సగం సగం ఇల్లులు ఇచ్చారు, ఆ ఇల్లులు ఏమో పూర్తి చేయలేదు, ఆ ఇల్లు ప్రాబ్లం అయిపోయింది.
ఇళ్ళు గూడా ప్రాబ్లమ్ అయింది. హ్మ్. హ్మ్.
ఆ ఇల్లు సరిగా కట్టలేకపోయారు చాలా మంది తెలుసా.
హ్మ్.
ఇక్కడ విజయవాడ సిటీ మొత్తంలో కూడా
హ్మ్.
ఆ పంచలేకపోయాడు కాదంటున్నాడు. నేను అదే చెప్పేది మిస్టేక్స్.
హ్మ్.
వాళ్ళు అంతా తేరుకొని లేపుకునేసరికి టైం పడుతుంది. ఇప్పుడు నేనైనా నాలుగు వేలు పెన్షన్ రేపు పొద్దున్న ఇస్తాడని లేదు కదా, ఏడు వేలు ఇవ్వాలి.
ఆ!
ఇప్పుడు ఈ రెండు కులాల్లో ఆహ్, కమ్మ కులమే కొద్దిగా స్మార్ట్ అడ్మినిస్ట్రేషన్ చేయగలదన్న పేరొచ్చేసింది.
పరిస్థితులను బట్టి ఆ చూద్దాం అది కూడా. ఎందుకంటే స్మార్ట్ అడ్మినిస్ట్రేషన్ అంటే నీకు ఏంటంటే వాళ్ళు లోపల లోపల తొక్కేస్తారు, మీడియాని కూడా తొక్కేస్తారు వాళ్ళు.
హ్మ్.
మీడియాని తొక్కేసి ఇది చేస్తారు. మనం మీడియాని తొక్కేలేకపోయాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం తొక్కేసినా వాళ్ళు ఆటోమేటిక్గా లేచి బయట నుంచి ఎలా నుంచి అలా నుంచి వాళ్ళు బయటకు వచ్చేస్తారు.
ఎట్ట కావాలంటే అట్ట చేయగలరు.
అది
అది. ఓవరాల్‌గా కమ్మ వర్సెస్ రెడ్డిలో ఈయన రెడ్డిగా కూడా సరిగ్గా హ్యాండిల్ చేయలేక, ఒక క్రిస్టియన్‌గా పరిమితమయ్యి జనానికి పంచుకుంటూ పోయి, ఇదే మనల్ని కాపాడుతుందిలే అన్న ఒక అభిప్రాయంతో ఉండి లాస్ట్‌కి తల్లిని, చెల్లిని, ప- బావల్ని, బావమరుదుల్ని ఆ అందరినీ కోల్పోతూ ఒక్కొక్క వర్గాన్ని, సామాజిక వర్గాన్ని కోల్పోతూ వచ్చేసరికి లాస్ట్‌కి కాపు కుల శ్రేణులైన ముద్రగడ పద్మనాభం, హరిరామ జోగయ్య ఎవ్వరూ ఇతన్ని కాపాడలేని ఆహ్, దుస్థితిలోకి చేరిపోయి అతను అంతకంతకు పెరుగుతూ పోతుంటే ఇతను అంతకంతకి తగ్గుతూ వచ్చాడు.
అది అవును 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 అందరినీ అవును
అన్నిటినీ, అన్ని వర్గాల వారిని కోల్పోతూ, యువతని, నిరుద్యోగుల్ని అందరినీ కోల్పోతూ, వాళ్ళ ఆదరణని, వాళ్ళ మద్దతుని కోల్పోతూ లాస్ట్‌కి ఈ పరిస్థితికి వచ్చాడు.
అది
ఈ విషయంలో కమ్మలు వాళ్ళ సోషల్ ఇంజనీరింగ్ అద్భుతంగా పనిచేసి ఈ ఎన్నికల్లో మంచి ఫలితాలు సాధించారనే సబ్జెక్ట్. ఓకే, thank you అండి.
అవును, ఓకే, thank you sir.